ముందుగా వ్యూవర్స్ అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు. ఈ వీడియో పూర్తిగా ఏఐ ద్వారా తయారు చేయబడింది. ఈ వీడియో కేవలం వినోదం కోసం మాత్రమే తయారు చేయబడింది. ఇప్పటి వరకు విన్న కథ ద్వారా ఇన్స్పైర్ మాత్రమే చేశాము. ఈ కథకు పురాణాలకి ఏ విధమైన సంబంధం లేదు. ఈ వీడియోని పూర్తిగా చూసినస్తే ఒక లైక్ చేయండి. పూలమాలల వాసనను సూచించే హమ్మింగు పక్షుల కిలకిల రావాలతో పిల్లలు కాగితపు గాలిపటాలు పట్టుకుని గణపయ్య వచ్చేశాడు అని అరుస్తూ పరిగెత్తుతున్నారు. అమ్ము, రాము, తొందరగా లేచి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకో, గణేశుడి పూజ మొదలవుతుంది అని రాముని పిలుస్తుంది.
రాము కళ్ళల్లో మెరుపు. పది ఏళ్ల చిన్నోడు గణేశుడి విగ్రహం మీద మనసు పెట్టేశాడు. గణేశుడి విగ్రహం ముందర పూలహారం, ఆకులు, మోదకాలు.
గణేశుడి ముఖం చూసి రాము చిరునవ్వు పెట్టుకున్నాడు. గణపయ్య, నువ్వు ఎప్పుడూ ఇలా నవ్వుతూ ఉంటావు కదా, నాకు ఒక కోరికుంది. మా నాన్న సిటీ నుంచి పండుగ రావాలి అని భగవంతుడిని కోరుకుంటాడు. వెంటనే గాలి తాకి దీపం జ్వాల కొంచెం ఊగింది. రాము గుండెలో నమ్మకం కలిగింది, గణపయ్య వింటున్నాడని. అమ్మ గణేశుడి కథను రాముకి చెప్తూ ఉంటుంది. రాబాబు విను, పార్వతీదేవి స్నానం చేస్తున్నప్పుడు పసుపుతో ఒక చిన్న బాలుణ్ణి తయారు చేసి అతనికి ప్రాణం పోసింది. అదే గణేశుడు. తర్వాత పార్వతీదేవి స్నానానికి వెళ్తూ గణేశుడు కాపలా పెట్టి ఎవ్వర్ని లోనికి రాకుండా చూడమని చెప్పి వెళ్తుంది. ఇంతలో శివుడు రాగా వచ్చింది ఎవరో తెలియక శివుణ్ణి లోనికి వెళ్లకుండా అడ్డుకుంటాడు. తనను అడ్డుకున్నది తన పుత్రుడే అని తెలియని శివుడు అనుకోకుండా గణేశుడి తల నరికేశాడు. కాని పార్వతీదేవి కోపంతో భూమీద జీవం ఆపివేయడానికి సిద్ధమైంది. అప్పుడే శివుడు ఏరువు తలను తీసి గణేశుడికి పెట్టాడు. అప్పటినుంచే ఆయన విఘ్నేశ్వరుడు అయ్యాడు. రాము కళ్ళలో ఆశ్చర్యం, గర్వం నిండుకున్నాయి. పూజ జరుగుతుండగానే ఒక అద్భుతం జరిగింది. బయట హార్న్ శబ్దం వినిపించి రాము బయటకు పరుగెత్తుకెళ్లి చూశాడు. నాన్న కారు నుంచి దిగుతూ కనిపిస్తాడు. గణపయ్యా, నీకు ధన్యవాదాలు. నేనిలా కోరుకున్నానో లేదో నా కోరికను ఇట్టే తీర్చేశావు అంటూ రాము నాన్న దగ్గరకు పరిగెత్తుకెళ్తాడు. నాన్న రామును కౌగిలించుకున్నాడు. నాన్న, పట్టణంలో మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నా, కాని గణపయ్య నన్ను ముందే పిలిచాడేమో అని రాముతో అంటాడు. సాయంత్రం ఊరంతా గణేశ నిమజ్జనం కోసం బయలుదేరింది. డప్పుల ధ్వనులు, గణపయ్య వచ్చాడు, మోదకాలు తెచ్చాడు, Ganapathi bappa moriya అంటూ నినాదాలు చేస్తుంటారు. రాము మనసులో ఇలా అనుకుంటాడు, ప్రతి పండుగలో ఆనందం కంటే కుటుంబంతో కలిసి ఉండటమే పెద్ద బహుమతి అని. ఈ కథలో నేను మీకు చెప్పదలుచుకున్న సందేశం, గణేశుడు కేవలం విఘ్నాలను తొలగించేవాడు మాత్రమే కాదు, మన మనసులో భక్తి, కుటుంబ బంధం, ఆనందం నింపే స్నేహితుడు కూడా. రిక్వెస్టింగ్, మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీకు నచ్చిన వాళ్లకు షేర్ చేయండి. అంతేకాదు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కింద ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.